Bhadrachalam గ్రామ పంచాయతీని 3 గ్రామ పంచాయతీలుగా విభజన చేస్తూ ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఒకటే గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి భద్రాచలం పట్టణాన్ని 3 గ్రామ పంచాయతీలుగా విభజన చేయటం వల్ల పరిపాలనా సౌలభ్యంలో అనేక రూపాలలో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా భద్రాచలం పంచాయతీ ఒకటిగానే ఉండాలి, దీన్ని మున్సిపాలిటీగా కూడా అప్డేట్ చేయాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని, తిరిగి ఒకటే పంచాయతీగా ఒక జీవో తీసుకురావాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకు ఒకటే పంచాయతీగా ఉండాలా, ఉంటే లాభం ఏంటి, నష్టం ఏంటి అన్నప్పుడు ఉన్నటువంటి ఈ కొద్ది ప్రాంతం భద్రాచలం పట్టణం 3 ముక్కలు చేసి విభజన చేసేదానికంటే ఒకటే భాగంగా ఉండటం వల్ల ఇప్పటికి ఉన్నటువంటి ఈ స్థలాన్ని ఐక్యపరచుకొని ఒకటే రూపంలో నడుపుకోవడానికి అవకాశం ఉంటుంది. వచ్చే ఆదాయం కూడా ఒక పంచాయతీ పరిధిలో సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు భద్రాచలం పట్టణం విభజన జరిగిన తర్వాత చుట్టూ ఆంధ్ర ప్రాంతం నెలకొని ఉన్నది. ఈ పరిస్థితుల్లో చెత్త పోసుకోవటానికి కూడా చోటు లేదు. ముఖ్యంగా శ్మశాన వాటిక సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇటువంటి పరిస్థితులలో ఈ పంచాయతీని 3 ముక్కలు చేస్తే ఇటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ప్రజలు మరింత తీవ్ర ఇబ్బందులకు గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ నష్టాలని దృష్టిలో పెట్టుకొని నష్ట నివారణ చర్యల్లో భాగంగా భద్రాచలం గ్రామ పంచాయతీని ఒకటే పంచాయతీగా కొనసాగించాలి. అవసరమైతే దీన్ని మున్సిపాలిటీ పట్టణంగా అభివృద్ధి చేయటం ద్వారా ప్రజలకు మరింత చేరువగా ఉండే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయోజనం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే కనుక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వం ఆ 3 పంచాయతీల యొక్క ఆర్డినెన్స్ లాగా తీసుకెళ్లి గవర్నర్ దగ్గర ఉంచడం, ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఏమి చూసుకోకుండా పాత ఫైల్స్ అన్ని క్లియర్ చేయండి అని చెప్పి చెప్పడం, తత్ఫలితంగా ఆ గవర్నర్ గారు అన్ని ఫైల్స్ మీద సంతకం పెట్టేంత వరకు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంటు ఏమీ పట్టించుకోలేదు, చూసుకోలేదు. ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ చెబుతున్నారు, లేదు లేదు మేము ఒకటే పంచాయతీగా ఉంచడానికి అనేక రూపాలలో ప్రయత్నాలు చేస్తున్నాం, మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేమే దీన్ని సరి చేస్తామని చెప్పేసి అని అంటున్నారు. అందుకోసం ఇటువంటి వాటిపైన ప్రభుత్వం సీరియస్గా ఆలోచించి ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని భద్రాచలం పట్టణాన్ని ఒకటే గ్రామ పంచాయతీగా కొనసాగించడం ద్వారా పరిపాలనా సౌలభ్యం ఉంటుంది, ప్రజలకు ఉపయోగపరంగా ఉంటుంది, వచ్చేటటువంటి రెవెన్యూ ఒకటే పంచాయతీగా అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి. విడదీయటం వల్ల జరిగేటటువంటి నష్టం ఇక్కడ చెత్త వేసుకోవడానికి లేదు, శ్మశానం వాటికలు లేవు, పరిపాలనా సౌలభ్యంలో అనేక ఇబ్బందులు వస్తాయి. ఈ నష్టాలన్నింటినీ కూడా మరింత భారం ప్రజలపైన పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు విషయాలను పరిగణలోకి తీసుకొని తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు జీవోని విడుదల చేసింది. దాన్ని రీథింక్ చేసి ఒకటే గ్రామ పంచాయతీగా కొనసాగించాలని సిపిఎం పార్టీగా మేము ప్రజలకు, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.